పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు తండ్రి నాయన. దైవ కుమారుడా, నీ విశ్వాసముతో ప్రభా నీ సన్నిధిలో నా తండ్రి, విశ్వాసము మూలంగా తన కత్తి కొనసాగించేవాడు యెహోవా నువ్వే తండ్రి నాయన. ఈ రోజంతా ప్రభా నీ సన్నిధిలో స్తుతించి, ధ్యానించి, ఆరాధించాలని, ప్రేమించాలని, ప్రతి సమస్య ప్రభా జవాబుకి దొరుకుతుందని నాయన మీరు సన్నిధిలో నా తండ్రి నాయన. గత శుక్రవారం నుంచి ప్రభా ఈ శుక్రవారం దాకా నాయన నీ సన్నిధిలో కానీ ఐఎంఎస్ చేసి పని విధానాలు బట్టి కానీ, మా ఆరోగ్యం కానీ, కుటుంబాలు కానీ, బిడ్డలు బట్టి కానీ ప్రభా ఎక్కడ పని చేస్తున్నా రాకపోకలందు ప్రేమించి విశ్వాసించి నాయన క్షేమంగా నీ సన్నిధిలో తీసుకొచ్చినందుకు నీకు స్తోత్రాలు తండ్రి నాయన. గొప్ప కార్యము దయచేయండి ప్రభా. అనేక బిడ్డల కోసం ప్రార్థిస్తున్నా తండ్రి నాయన. ఏ బిడ్డ ప్రభా విశ్వాసం లేదు నాయన, ఏ బిడ్డ ప్రభా ఆత్మశాంతి లేదు ప్రభా, గుండెలు వేదనతో బాధతో రోధిస్తూ దుఃఖిస్తూ ఉంటున్న అందరూ దర్శించి నీ ఆత్మ మూలముగా ఆత్మ సంబంధములుగా పరిశుద్ధులై ఉన్నట్లుగా నీ సహాయం దయచేయండి ప్రభా. పరిశుద్ధాత్మ దేవుడా అయా వాళ్ళందరూ ప్రభా కుమ్మరించి ప్రభా నీ ఆత్మసారంగా నడిపించి తండ్రి సాక్ష్య వారికి ప్రభా. ఏ బిడ్డ ప్రభా ఆశయ నెరవేర్చలేదో దాన్ని రెట్టింపు నీ సహాయం అందిస్తాయని, నీ సాక్షిగా నిలబెట్టుకుంటావని, గొప్ప మేలు చేస్తాయని, నా సన్నిధికి ప్రశాంతమైన వాతావరణం నేను కలగ చేస్తానని వాగ్దానిచ్చే దేవుడా అయా నీ సహాయము నీ ఆశలు దయచేయమని అడుగుతున్నా తండ్రి నాయనా. తలనెత్తి వరకు ఉంచు ప్రభా, అరికాల వరకు ప్రభా ఎవరి బిడ్డల ప్రభా మోకరించి నాయన నీ సన్నిధిలో ఉంటున్నారు. అలా నీ ఆత్మ బలముగా, నీ ఆత్మ శక్తిగా, నీ పరిశుద్ధాత్మగా నడిపించి గొప్ప మేలు చేయని ప్రభా. ప్రతి హృదయముల ప్రభా భర్తను మార్పు తీసిన ప్రభా, అనేక భర్తలలో ప్రభా నాయన ఎక్కడ చేశాను ప్రార్థనలు చేస్తున్నారు తండ్రి. ఆయా అనేక జన్మల ప్రభా ప్రార్థిస్తున్నారు తండ్రి. ఏ ప్రభా ఏ పని చేస్తున్నారు, ఎక్కడెక్కడ నివసిస్తున్నారు, అనేక జన్మల కోసం ప్రార్థిస్తాను తండ్రి. ప్రతి భార్య, ప్రతి తల్లిదండ్రుల ప్రభా, వృద్ధాత్మలను ప్రభా, బిడ్డల కోసం ప్రభా, అలాగే ధ్యానించు ప్రభా, అలా హృదయంలో మార్పు సమాధానం తీసుకురావని ప్రార్థిస్తున్నా తండ్రి. దయగల తండ్రి నీకు స్తోత్రాలు తండ్రి ప్రభా. చదువులు ప్రభా, ఏ బిడ్డ ప్రభా నాయన మంచి మార్కులు సంపాదించి ప్రభా అలా హృదయములు వెలిగించబడాలి. అయ్యా నాయన అలా హృదయములు సాక్ష్యం నిలబడుకోవాలి. ఏ బిడ్డ ఏ తల్లిదండ్రులు ప్రభా విశ్వాసంగా ప్రార్థిస్తున్నారు నాయన నీ కనికరించి ప్రభా అలా ప్రార్థన ఆలకించి ప్రభా మంచిగా ప్రభా వాళ్ళ హృదయంలో ప్రభా జాబ్ వచ్చినట్లుగా, మంచి హృదయంలో ప్రభా పాస్ అయినట్లుగా నీ సహాయం దయచేయి ప్రభా. ఆ రాగా బాగలను ప్రేమించు, వాళ్ళ ప్రయాణంలో తోడుగుంది ప్రభా, నీ తోడుగుని ప్రభా నేను అయా బిడ్డలు కావాలని ప్రభా, పెళ్లి కావాలని ప్రభా, వాళ్ళందరి కోసం ప్రార్థిస్తాను ప్రభా. ఏ బిడ్డ దుఃఖిస్తున్నారు ప్రభా, అలాగే మంచి సంబంధం ఇచ్చినట్లుగా దయచేసి ప్రభా నీ సహాయం దయచండి. విదేశాల ప్రదేశాల ప్రభా, అయ్యా జనముల ప్రభా, సంఘాల సంఘాలు తండ్రి, దైవజనుల ప్రభా, సేవకులు పాస్టర్ల ప్రభా అయ్యా రక్షించబడినట్లుగా ప్రభా అనేక సువార్తలు ప్రకటిస్తున్నారు తండ్రి. ఆ సువార్త ప్రకారం ప్రభా చేసే ప్రార్థన గాని, అయ్యా విశ్వాస ప్రార్థన గాని అనేక బిడ్డలు రక్షించిన ప్రభా నాయన Muscat, Salalah, Dubai, Kuwait, Qatari, Bahrain, Singapore, Malaysia, నైనా సౌదీ నైనా అనేక బిడ్డల రక్షణ కోసం ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇండియా కోసం ప్రార్థిస్తున్నాం, క్షేమంగా ఉన్నట్లుగా. తెలుగు రెండు రాష్ట్రాల కోసం ప్రార్థిస్తున్నాం, క్షేమంగా ఉన్నట్లుగా. నీ సహాయం దయచండి. ప్రతి రాజకీయ నాయకులు దీవించండి, ఆశ్రయించండి. ఆ రాగభాగం ప్రేమించి ప్రభా నాయన గుడ్డివారు, మోగవారు, చెవిటి వారు ప్రభా, అయ్యా కాళ్ళు నడకలేని వారు ప్రభా, ఎంతమంది రోధిస్తున్నారు ప్రభా. అయ్యా నన్ను హాస్పిటల్ రోగుల కోసం ప్రార్థిస్తున్నాం ప్రభా. ఏ బిడ్డ రోగి ఉన్నారు ప్రభా, నీ హస్తముతో, నీ పరిశుద్ధాత్మతో, తైలముతో ప్రభా అభిషేకించిన ప్రభా, పరిశుద్ధ పరచమని ప్రార్థిస్తున్నా తండ్రి. అనేక బిడ్డల ప్రభా నాయన డాక్టర్ అంటే మరో వైద్యుడు నువ్వే నాయన. నీ కృప కావాలి, నిరంతరము కావాలి, నీ ఆశ కావాలి, నెరవేర్చాలి ప్రభా. ఏ బిడ్డలు దర్శిస్తావో, ఏ బిడ్డల ప్రభా నీకు ఆ సాక్ష్యం నిలబెట్టుకుంటావో అయ్యా నీ సహాయం దయచేసి ఆశీర్వదించు ప్రభా. రైతుల కోసం ప్రార్థిస్తా ప్రభా. ఎక్కడ కూలి పని చేస్తారు ఆ రైతుల ప్రభా పాడి పంటలు పండించినట్లుగా నీ సహాయం చేసిన ప్రభా. అప్పులు ఉన్నవారు ప్రభా ప్రార్థిస్తాం ప్రభా. అప్పుల ప్రభా తీర్చలేక, మనశాంతి లేక ప్రభా, ప్రశాంతి వార్త లేక ప్రభా, ఏ బిడ్డకు ఆ కుంగు వేదన ఉంటుంది ప్రభా, దర్శించి నీ ఆత్మసారంగా ప్రభా ఆ బిడ్డల ప్రభా నీ సహాయము, నీ సొయ్యత ప్రభా దర్శించి నీ ఆత్మసారగా నడిపించబడుతున్నా తండ్రి. నీ సాక్ష్యం నిలబెట్టిన ప్రభా నాయన సహాయం చేసండి, ఆశ్రయించిన ప్రభా నాయన రక్షణ చేసిన ప్రభా, రాగభాగుల ప్రభా ప్రేమించిన స్తోత్రాలు తండ్రి ప్రభా. ఈ నెలంతా ప్రభా నాయన నీ సజీవులకు ఇచ్చా తండ్రి. మమ్మల్ని, మా సంఘాలని, బిడ్డల ప్రభా, యవనస్తుల్ని, పాటల పాడేవాళ్ళ ప్రభా, పెద్దల్ని ఆశ్రయించి నీ మహిమ ఘనపరచుకున్న ప్రభా. వచ్చే శుక్రవారం నాటి ప్రభా నాయన ఏడవ నెల ప్రభా నాయన మొదటి శుక్రవారం ప్రభా ప్రవేశించి ఆ కార్యక్రమాల ప్రభా గొప్ప మేలు నాయన ఆదర్శంగా కనుక మంచి వాక్యం, మంచి సందేశం ఇచ్చినట్లాగా అనేక బిడ్డలు రక్షించే ప్రభా. రావాల్సిన బిడ్డల కోసం ప్రార్థన చేస్తున్నా తండ్రి. అనేక బిడ్డల ప్రభా ఇక్కడి నుంచి వెళ్ళిన బిడ్డల కోసం ప్రార్థిస్తున్నాం ప్రభా. వాళ్ళు క్షేమంగా మంచిగా టికెట్లు వచ్చినట్లుగా నీ సహాయము ఆ ప్రయాణం అంతట్లో తోడుగుని ప్రభా. పది సేవకులు దీవించి ఆశీర్వదించే ప్రభా. మహిమ ఘనత ప్రభా దయచే ప్రభా. అయా ప్రభా నీ సన్నిధిలో ప్రభా ప్రతి కార్యం ఇచ్చేవాడు, ప్రతి నెరవేర్చేవాడు ప్రభా, కునుకును నిద్రపోనని ప్రభా వాగ్దానం ఇచ్చేవాడు నీ స్తోత్ర ప్రభా. నీ చిత్తం నెరవేర్చినట్లుగా అయా వీళ్ళందరి ప్రభా నీ సాక్ష్యం నిలబెట్టుకుని నా ప్రార్థన చేసే ప్రార్థన ఆలకించి పరలోక సాక్షిగా నింపమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ ప్రకటనలో నీకే సమర్పించి అప్పగించుకున్నాం పరమ తండ్రి, ఆమేన్.